దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఆజ్ఞలను మహేశ్ బాబు ధిక్కరించాడా? ఎస్, రీసెంట్గానే ఓ న్యూస్ వచ్చింది. కనీసం రెండేళ్ల పాటు మహేశ్ బాబు సోషల్ మీడియాలో ఫోటోలు పోస్ట్ చేయకూడదు అని. ఎందుకంటే rajamouli తో మహేష్ చేస్తున్న సినిమాకు సంబంధించిన లుక్ రివీల్ కాకూడదని జక్కన్న ఈ డెసిషన్ తీసుకున్నారంట. మహేశ్ బాబు లాంటి సూపర్ స్టారు ఫోటోలు పోస్ట్ చేయకపోతే ఆయన ఫ్యాన్స్ ఊరుకుంటారా? బాబు అప్డేట్స్ ఏవని గోల గోల చేస్తారు. మరి ఈ ప్రెషర్ని జక్కన్న ఎలా హ్యాండిల్ చేస్తారో అనే డిస్కషన్ కూడా జరిగింది. అయితే ఇదంతా కొట్టిపారేసేలా ఇప్పుడు ఓ విషయం జరిగింది. మహేశ్ బాబు ఓ కొత్త ఫోటోను ఇన్స్టాలో పోస్ట్ చేశారు. లేజర్ లుక్స్ అని ట్యాగ్ కూడా పెట్టాడు. రీసెంట్ టైమ్స్లో గడ్డంతో రఫ్గా కనిపిస్తున్న బాబు చాలా కాలం తర్వాత మళ్ళీ సాఫ్ట్ లుక్లోకి మారిపోయినట్లు కనిపిస్తోంది ఈ ఫోటోలో. మరి ఇది rajamouli సినిమాకు బేసిక్ లుక్కా, లేదా లుక్కు రెడీ అవడంలో భాగంగా మహేష్ తన లాస్ట్ ఫోటో పోస్ట్ చేసి రిస్ట్రిక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారా తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే. గ్లోబల్ ట్రాట్ యాక్షన్ అడ్వెంచర్గా rajamouli చెబుతున్న ఈ సినిమా కోసం మహేష్ జర్మనీలో ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఫ్యామిలీకి దూరంగా నేచర్లో గడుపుతూ కొత్త సినిమాకు శారీరకంగా మానసికంగా సన్నద్ధమయ్యారు మహేష్ బాబు.